బుద్ద పౌర్ణమి సందర్భంగా పిరమిడ్ ధ్యాన మందిరం ఆధ్వర్యంలో ఏలూరు నగరంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సత్రంలో సంగీత ధ్యానం కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ కాళహస్తి నుంచి విచ్చేసిన senior pyramid master S Munibabu ఆత్మధ్యానం బోధించారు. ప్రతి ఒక్కరూ బుద్ధిగా ఉంటూ ధర్మాన్ని ఆచరిస్తూ జ్ఞానాన్ని అందరికీ పంచాలన్నదే పిరమిడ్ సంస్థ సిద్ధాంతం. మానవుల్లో ఉన్న రుగ్మతలన్నీ పోయి ప్రశాంతమైన జీవితం గడపడానికి ధ్యానం దోహదపడుతుంది. పిరమిడ్ మాస్టర్ ఎస్ మునిబాబు మాట్లాడుతూ బుద్ద పౌర్ణమి సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సత్రంలో జరిగిన సంగీత ధ్యానంలో మూడు వందలకు మంది పైగా గురువులు పాల్గొన్నారని చెప్పారు. ఆనందంగా ఆరోగ్యంగా జీవించడానికి మాంసాహారం విడనాడాలని, శ్వాసపై ధ్యాస ఉండాలని ప్రతి ఒక్కరూ ధ్యానం చెయ్యాలని తెలిపారు. కోర్మ నాగశ్రీ భాగ్యవల్లి బృందం సంగీత ధ్యానం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజర్లు కోర్మా లక్ష్మి, పిడి ప్రసాద్, కృష్ణారావు, మంజులత, ఝాన్సీ తదితరులు పర్యవేక్షించారు.
జగద్గురు పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, జగన్మాత స్వర్ణమాల పత్రిజీ గారికి, వారిద్దరు పుత్రికలైన దేవతలిద్దరికూ ఆత్మపూర్వక ప్రణామాలు. నా పేరు ఎస్ మునిబాబు, శ్రీకాళహస్తి నుంచి వచ్చాను. తెన ఏలూరు వసుదైక కుటుంబం జూమ్ సెషన్ నుంచి అద్భుతమైన బుద్ధ పౌర్ణమి సందర్భంగా ఇక్కడ వాసవి కళ్యాణ మండపంలో అద్భుతమైన ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. బుద్ధ పౌర్ణమి సందర్భంగా మనం ప్రతి ఒక్కరూ బుద్ధులు కావాలే, శాకాహారి కావాలే, భూమండలం స్వర్గమండలం కావాలే, ప్రతి మానవుడే ఆ దైవ స్వరూపమని అందరికీ సాటి చెప్పిన జగద్గురు పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారి మార్గంలో ఈ బుద్ధ పౌర్ణమి సందర్భంగా ధ్యానం నిర్వహించబడింది.
మూడు వందల మాస్టర్స్ పైగా ఇక్కడ అటెండ్ అయ్యారు. ఎంతో అద్భుతంగా ధ్యానం చేస్తున్నారు, సంగీత ధ్యానం. బుద్ధ బుద్ధ భగవానుడు మనకు అందించింది ఆనందంగా జీవించాలి, ఆరోగ్యంగా జీవించాలి అని తప్పించారు. మానవుడికి ముసల్తనం ఎందుకు వస్తుంది, చావు ఎందుకు వస్తుంది, దుఃఖం ఎందుకుంది భూమి మీద? దీని మీద పరిశోధించడానికి ఆయన చక్రవర్తి, మహాచక్రవర్తి రాజ్యాన్ని వదిలిపెట్టి ఐదున్నర సంవత్సరం అన్ని విద్యలని ఆశ్రయించి అనేక మంది గురువుల దగ్గరికి వెళ్ళి అన్నిటిని పరిశోధించి లాస్ట్కి ఆనాపానసతి అనే ధ్యానాన్ని బుద్ధ భగవానుడు గుర్తించి మూడు జాముల్లో జ్ఞానోదయం పొంది మనకి ఆనాపానసతి అనే ధ్యానాన్ని మనకు అందించారు. దాన్ని బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు ఆనా అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండడం, ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కూడుకుని ఉండడం, దాన్ని శ్వాస మీద ధ్యాస అని మనందరికీ పత్రిజీ గారు అందించారు. శ్వాస మీద ధ్యాస అనే బ్రహ్మ విద్య ఇది. ప్రతి ఒక్కరూ దైవ స్వరూపులుగా మారాలి. మాంసాహారం మానితే మానవుడు అవుతాడు, లేదంటే రాక్షసతత్వం ఉంటుంది. హింస చెయ్యరాదు, అహింసో పరమో ధర్మః అని చెప్పి మాంసం మానితే రాక్షసతత్వం నుంచి మానవత్వం లేకొస్తాడు. మానవుడు ధ్యానం చేస్తే మానవత్వం నుంచి దైవత్వం లేకి వస్తారు అని చెప్పి అలాంటి అలా తయారైన గురువులు బుద్ధ భగవానుడు, వీరబ్రహ్మేంద్ర గారు, లోబ్సాంగ్ రాంపా గారు, రజనీష్ ఓషా గారు, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు, రాఘవేంద్ర స్వామి, ఎంతోమంది ఆదర్శమూర్తులను తీసుకొచ్చి పరిచయం చేశారు. లక్ష బుక్కుల పైన చదివి ఆ జ్ఞానాన్ని భాండాగారాన్ని ఈ భూమండలానికి అందించిన మహానీయుడు, మహా ఆశయవంతుడు, మహానుభావుడు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు. ఆయన ఆశీస్సులతో జీవితాన్ని ధ్యానానికి అంకితం చేస్తూ ప్రతి ఒక్కరికి ధ్యానం అందాలని, ధ్యా భూమండలమంతా ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, అహింసా జగత్ కావడం కోసం గురువుగారు ధ్యేయం. దానికోసం అందరం కలిసికట్టుగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ అంతా కృషి చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు ఇరవై నాలుగో తారీఖు బుద్ధ పౌర్ణమి సందర్భంగా ఇరవై మూడు తెనాలిలో, ఇరవై నాలుగు ఏలూరులో ఈ ప్రోగ్రాం నడిపించబడుతుంది గురువుగారి యొక్క ఆశీస్సులతో.